Telangana సాయుధ పోరాట యోధుడు, సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ మల్లు వెంకట నరసింహారెడ్డి జీవితం అందరికీ ఆదర్శనీయమని, ఆయన అందించిన పోరాట స్ఫూర్తిని, మానవత విలువలను భవిష్యత్ తరాలకు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని indian మెడికల్ అసోసియేషన్ మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ పుల్లారావు, నీలగిరి ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ రమేష్, మాజీ అధ్యక్షురాలు డాక్టర్ అనితారాణి అన్నారు.
telangana సాయుధ పోరాట యోధుడు, సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ మల్లు వెంకట నరసింహారెడ్డి జీవితం అందరికీ ఆదర్శనీయమని, ఆయన అందించిన పోరాట స్ఫూర్తిని, మానవతా విలువలను భవిష్యత్తు తరాలకు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని indian మెడికల్ అసోసియేషన్ మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ పుల్లారావు, నీలగిరి ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ రమేష్, మాజీ అధ్యక్షురాలు డాక్టర్ అనితారాణి అన్నారు. శుక్రవారం నల్గొండలోని సత్యవతి హాస్పిటల్లో మల్లు వెంకట నరసింహారెడ్డి వర్ధంతి సందర్భంగా ఆమె మనవడు ప్రముఖ ఆర్థోపెడిక్ డాక్టర్ మల్లు అరుణ్ రెడ్డి ఆధ్వర్యంలో నల్గొండ పట్టణానికి చెందిన తొంభై నాలుగు సంవత్సరాల కంది సూర్యనారాయణకి ఉచిత మోకాలు చిప్ప మార్పిడి ఆపరేషన్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంవీఎన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన డాక్టర్లు పుల్లారావు, రమేష్, అనితారాణి మాట్లాడుతూ ఎంవీఎన్ జీవితమంతా త్యాగాలమయమంటూ జీవితాంతం నిరుపేదల కోసం, అభ్యున్నతి కోసం పరితపించారని గుర్తు చేశారు. ఎంవీఎన్ మనవడు ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్యులు మల్లు అరుణ్ రెడ్డి మాట్లాడుతూ సాయుధ పోరాట యోధుడు ఎంవీఎన్ తన జీవితాన్ని అట్టడుగు వర్గాల కోసం దారపోసిన గొప్ప నాయకుడన్నారు. అందుకే ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులోనూ మరింత ముందుకు తీసుకుపోతామని, ఇందుకు సంపూర్ణ సహకారం అందిస్తున్న సత్యవతి హాస్పిటల్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సత్యవతి హాస్పిటల్ ఎండి డాక్టర్ రామ్ మనోహర్ మాట్లాడుతూ మల్లు వెంకట నరసింహారెడ్డి స్ఫూర్తిగా ఎన్నో కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేయడం చాలా సంతోషకరమన్నారు. అందులో మా సత్యవతి హాస్పిటల్ భాగస్వామ్యం కావడం ఇంకా సంతోషంగా ఉందని, మేము కూడా అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటామని చెప్పారు. ఉచిత మెడికల్ క్యాంపులు, నిరుపేదలకు ఉచిత సర్వీసెస్ కూడా అందిస్తున్నామని వివరించారు. ఎంవీఎన్ విజ్ఞాన కేంద్రం కార్యనిర్వాహక కార్యదర్శి పి నర్సిరెడ్డి మాట్లాడుతూ విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో ప్రతి నెల మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామని, అలాగే మల్లు వెంకట నరసింహారెడ్డి వర్ధంతి సందర్భంగా పేద ప్రజలకు ఉచిత మోకాలు చిప్ప మార్పిడి నల్గొండలోని సత్యవతి హాస్పిటల్లో వారి మనవడు మల్లు అరుణ్ కుమార్ రెడ్డి చేస్తున్నారని చెప్పారు. డాక్టర్ అరుణ్కి సత్యవతి హాస్పిటల్ యాజమాన్యానికి ఎంవీఎన్ విజ్ఞాన కేంద్రం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. వైద్య సేవలు కాకుండా విద్యార్థులకు కరాటే, ఉచిత కంప్యూటర్ శిక్షణ, మహిళలకు టైలరింగ్, క్రీడా పోటీలను నిర్వహిస్తున్నామని గుర్తు చేశారు. మా సంస్థ చేస్తున్న సేవలను ప్రజలు వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ పత్రికా విలేకరుల సమావేశంలో డాక్టర్ చైతన్య, డాక్టర్ సంపద, డాక్టర్ జానకి, సత్యవతి వైద్యశాల ఎండి సత్యనారాయణ, కంప్యూటర్ శిక్షణ కేంద్రం ఫ్యాకల్టీ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
చైతన్య సత్య సత్యలకు మా అందరి తరపున ఐఎంఏ తరపున ప్రత్యేకమైన అభినందనలు.
ఇచ్చి డైరెక్షన్
Thank you sir.
మీలో ఒక టెన్ పర్సెంట్ అన్నా.
కాబట్టి
కాకుండా ప్రతిసారి సపోర్ట్ చేస్తారు.
అంతేకాదు, సో ఇంత పెద్ద ఇంత మేజర్
ఈ కాంప్లికేటెడ్ సర్జరీ అనస్థీషియా సక్సెస్ఫుల్గా ఇచ్చిన డాక్టర్ చైతన్య నుంచి సహకారం ఉండే. లాస్ట్ టైం పోయినసారి మేడం అధ్యక్షులు ఉన్నప్పుడు మేడం రావాల్సి ఉండే కానీ ఎట్లా మిస్ అయ్యామో ఏమో. సో ఈసారి పుల్లారావు గారు సారు ఇంకా మేడం వచ్చినందుకు ఐఎంఏ తరఫున స్టేట్ కౌన్సిల్ మెంబర్స్ వచ్చి నాకు చాలా సంతోషము. సార్ ఎప్పుడు కూడా పుల్లారావు గారు ఎప్పుడు నన్ను, నేను చిన్నప్పటి నుంచి వాళ్ళని చూస్తూ కాలనీలో పెరిగిన వాళ్ళమే, సేమ్ కాలనీలో.
సేమ్ కాదు
ఈరోజు ఎప్పుడు ఎప్పుడు ఏ ప్రోగ్రామ్ చేద్దామన్నా వెన్నంటూ నాకు ఐఎంఏ నల్గొండ ఏ రోజు కూడా వెన్నంటూ ప్రోత్సహించిందే తప్పితే చేయాలి అని ఏ రోజు మన ఆల్వేస్ సపోర్టివ్గానే ఉన్నారు. Thanks to I M A of Nalgonda especially.
Madam. సందర్భంగా వారి ఆశయాలను కూడా నిలబెడుతూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారి మనవడు famous orthopaedic surgeon doctor Arun Reddy Mallu with the team of local team doctor Suryapalli Manohar garu, doctor Chaitanya, doctor Sampada, doctor Jamuna వారి సహాయంతో ఈరోజు మా మోకాలు మార్పిడి చికిత్స చేశారు. ఒక అత్యద్భుత అత్య అద్భుతమైన సంఘటన ఇది. ఎందుకంటే ఒక మనిషికి సర్జరీ చేయాలంటే అనేక రకాలుగా మన ఫిట్నెస్ కోసం, తన ఆరోగ్యం కోసం ఫిట్నెస్కి సహకరి ఆపరేషన్కి సహకరిస్తారు లేదా తన బాడీ అనగానే మనం ఏజ్ కూడా చూస్తాం. మరి ఇక్కడ దాదాపు తొంభై నాలుగు సంవత్సరాల సూర్యనారాయణ గారు పట్టణంలో ప్రముఖుడు. మరి నలుగురు కుమారులు ఉన్నారు ఆయనకు. వాళ్ళందరూ కూడా మరి విశేషమైన సేవ చేస్తున్నారు పట్టణంలో, జర్నలిజంలో, ఫోటోగ్రఫీలో కూడా. మరి అలాగే సత్యనారాయణ గారు, సూర్యనారాయణ గారు కూడా ఒక పట్టణంలో ప్రముఖుడుగా నేను పేర్కొంటున్నాను. ఒకవైపు చిన్న వెంకటరెడ్డి గారు, పాదూరు మోహన్ రెడ్డి గారు, అలాగే సూర్యనారాయణ గారు, ఒక నలుగురు తీసుకుంటే నారాయణ సూర్యనారాయణ గారు వస్తారు. మరి ఆయనకు నైంటీ ఫోర్ ఇయర్స్ సూర్యనారాయణ గారికి అంత పెద్ద వయసులో అతి చిన్న వయసులో అరుణ్ రెడ్డి గారి టీము ఒక మోకాల్ మార్పిడి సర్జరీ ఎక్కడ పెరిఫరల్ యూనిట్స్లో ముఖ్యంగా నల్గొండ లాంటి పట్టణంలో చేసిన నిజంగా చాలా అభినందనీయం అని చెప్పేసి నేను గర్వంగా చెబుతున్నాను. దానికి సహకరించిన సత్యవతి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేతలు డాక్టర్ మనోహర్ గారు, సూర్యపల్లి గారు, సంపద గారికి వారికి ప్రత్యేకమైన అభి అభినందన తెలియజేస్తూ మరి వాళ్ళ నాన్నగారికి కూడా మరి నమస్కారం తెలియజేస్తున్నాను. మరి ఇంకో విషయానికి వస్తే మల్లు అరుణ్ రెడ్డి గారు ఏదైతే సాంప్రదాయంగా తన కుటుంబంలో వస్తుందో సేవ చేయాలన్న తపన, సిద్ధాంతాలను మర్చిపోకుండా వారి తాతగారు, నానమ్మ, తర్వాత తన తల్లిగారు, తండ్రి గారు వాళ్ళంతా కూడా పేద ప్రజల పక్షాన ఉంటూ పేద ప్రజల సిద్ధాంతాలు, వాళ్ళ హక్కులను కాపాడుతూ ఒకవైపు నడుస్తూ, అంటే ఒక ఆశయాలు నిలబెడుతూ ఒకవైపు, రెండో వైపు తనకున్న ఆ యొక్క డిగ్రీ ప్రకారం ఆర్థోపెడిక్ సర్జన్ ఫేమస్గా పట్టణ నిజంగా హైదరాబాద్లో చేస్తున్న, మేము ఒక విట్నెస్ చూసిన, ఒకసారి విట్నెస్ చేసిన ఆయన పోతే.
మల్లు వెంకట నరసింహారెడ్డి ఎంవిఎన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో డిసెంబర్ ఐదో తారీఖున అర్హత కలిగిన వారికి మనము నీ రీప్లేస్మెంట్ అనేది మనం సత్యవతి హాస్పిటల్లో డాక్టర్ రామ్ మనోహర్ గారు నేను కలిసి గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్న విషయం మీకు తెలిసిందే. ఈ సంవత్సరం కొంచెము సా మన పుల్లారావు గారు సార్ చెప్పినట్టు కొంచెం స్పెషల్. ఎందుకు మనం చేసింది ఎవరికి? ఒక స్వాతంత్ర సమరయోధుడు, గాంధేయవాది, సీనియర్ జర్నలిస్టు, ఆర్ఎన్బిలో పనిచేశారు. వాళ్ళ కొడుకు మీ అందరికి తెలిసినట్టే తను కూడా సీనియర్ జర్నలిస్టు, మన నల్గొండ జిల్లా వాసి కి ఇంకో స్వాతంత్ర సమరయోధుడైన ఎంవిఎన్ గారి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ సర్జరీ చేశాం. ఇది అంత పెద్ద మనిషికి చేయడం మనం నాకు నేను అదృష్టంగా భావిస్తున్నానే తప్పితే ఈ నేను కానీ రామ్మోహన్ గారు కానీ అనస్థీషియా ఇవ్వడం కూడా చాలా క్రిటికల్ అండి. తొంభై నాలుగు సంవత్సరాలు ఉన్న వయసుకి రెగ్యులర్గా అనస్థీషియా ఇచ్చి ఇంత సక్సెస్ఫుల్గా బయటికి తీసుకొని చిన్న విషయం కాదు. మన అనస్థిటిస్ట్ గారు కూడా చాలా అంటే ఇంత మంచి ఫెసిలిటీ ఉన్నది మన హాస్పిటల్లో, మనకు ప్రతి సంవత్సరం సహకరిస్తున్నారు. దానికి రామ్మోహన్ గారు అండ్ టీంని ఖచ్చితంగా మనం అభినందాల్సిందే నెంబర్ వన్. నెంబర్ టూ, మీకు ఈ కార్యక్రమానికి ఎప్పటి నుంచో నర్సిరెడ్డి గారు ఎంవిఎన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మీకు తెలిసిందే గ్రంథాలయం నడుపుతున్నాము. అదేవిధంగా కుట్టు మెషిన్లు కానీ, కంప్యూటర్ శిక్షణ కానీ, కరాటే ప్రోగ్రామ్స్ కానీ, షటిల్ టోర్నమెంట్స్ కానీ, దానిలో భాగంగానే ఇది కూడా ప్రతి సంవత్సరం ఎన్ని ఒక్క రోజు రెండు రోజుల ముందు ఫోన్ చేసినా కూడా నర్సిరెడ్డి గారు ఎప్పుడైనా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ వచ్చిన తనకు కూడా కృతజ్ఞతలు చెప్తున్నాము సభాముఖంగా. ఇంకోటి ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఫస్ట్ మేము నైంటీ ఫోర్ ఇయర్స్ అనేసరికి అసలు చేద్దామా వద్దా అనే సందిగ్ధంలో ఉన్నాం మూడు రోజుల ముందు కూడా. సరే.
పెద్దలు ఐఎంఏ రాష్ట్ర కార్యవర్గులు డాక్టర్ పుల్లారావు గారికి అండ్ ఐఎంఏ నల్గొండ మాజీ అధ్యక్షురాలు, state council member doctor Anitha madam గారికి అండ్ డాక్టర్ మనందరికీ సుపరిచిత ఆర్థోపెడిక్ వైద్యుడు డాక్టర్ మల్లు అరుణ్ గారికి అండ్ డాక్టర్ అనస్ చైతన్య అనస్థటిస్ట్, డాక్టర్ సంపద గైనకాలజిస్ట్ అందరికీ నా నమస్కారం. ఈరోజు మనం ప్రతి సంవత్సరం చూస్తున్నట్టుగానే మన మల్లు ఎంవీఆర్ ఎంవిఎన్ ట్రస్ట్ ద్వారా ఒక ఎలిజిబుల్ పూర్ పేషెంట్కి మనం మో మోకాల మార్పిడి కానీ, ఇంతకుముందు ఒక ఏసీఎల్ అంటే నరం రీకన్స్ట్రక్షన్ సర్జరీ కూడా చేసినాము. అలాగే ఈ ఈ సంవత్సరం కూడా చేద్దామని మేము అనుకున్నప్పుడు మన సూర్యనారాయణ గారు అప్రోచ్ అయ్యారు. ఫస్ట్ ఇనిషియల్గా మాకు ఫస్ట్ ఏజ్ అనగానే నైంటీ ఫోర్ ఇయర్స్ అనగానే మేము కొంచెం వెనకడుగు వేసినాం యూజువల్గా. బట్ తర్వాత అతను చూసిన తర్వాత, మాట్లాడిన తర్వాత, అతను పరీక్షలు చేసిన తర్వాత అసలు ఒకటన్నా అబ్నార్మాలిటీ దొరుకుతుందంటే దొరకలే. Everything is normal, there is nothing to say no to him. అన్నీ అంత నార్మల్గా వచ్చినాయి. సరే, ఇప్పుడు మనం ఈ ఈ ఏజ్లో ఈ పేషెంట్కి సర్జరీ అవసరమా అనే ఒక ఆలోచన కూడా చాలామంది అందరికి వస్తుంది. బట్ మన అందరికీ తెలిసినట్టే మనకు కాళ్ళు మోకాలు అనేది చాలా ఇంపార్టెంట్ మనం నడవడానికి, ఏదైనా డైలీ యాక్టివిటీ చేసుకోవడానికి. సో మన భారతదేశం చాలామంది మోకాళ్ళ నొప్పులు, మనం విలేజ్లో చూసినట్టయితే చాలామంది మనం మోకాళ్ళ నొప్పులతోని సఫర్ అవుతుంటారు. కానీ వాళ్ళందరూ ఫైనాన్షియల్గా ఎఫోర్డబుల్ చేయలేక అట్లాగే దాన్ని క్యారీ త్రూ చేస్తుంటారు. సో ఇట్లాంటి కాస్ట్లీ సర్జరీని మనం మనంతో సమాజ సేవగా చేయాలని చెప్పి ప్రతి సంవత్సరం ఒక ఒక ఎలిజిబుల్ క్యాండిడేట్ని సెలెక్ట్ చేసుకొని చేస్తున్నాము. దాని మీ అందరి ద్వారా దాన్ని సమాజంలో కూడా తీసుకెళ్తున్నాం. దానికి మనకి మన నల్గొండ ఐఎంఏ శాఖ కానీ చాలా సపోర్టివ్గా ఉన్నారు. సార్ వాళ్ళు కూడా చాలా ఇన్స్పిరేషన్. మీ అందరు తెలిసినట్టు ఇప్పుడు నల్గొండలో ఒక నిశ్శబ్ద విద్య ఉద్యమంలాగా కార్నియా డొనేషన్ అనేది పుల్లారావు సార్ గారి ఇనిషియేషన్ తోటి స్ప్రెడ్ చేయడం జరిగింది. ఇంతకుముందు కార్నియా కోసం మనం అడగాల్సి వచ్చేది పేషెంట్లని, మాకు ఇవ్వండి ఇవ్వండి. ఇప్పుడు పేషెంట్లే చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీస్.
అరుణ్ని నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఎంత చిన్నప్పటి నుంచి అంటే జడ్డీలు వేసుకునేవాడు. అది మాత్రం రానిబాకండి దాంట్లో. అంత చిన్నప్పటి నుంచి చూస్తున్నాను because I know him. And అక్క అక్క అనుకుంటూ తిరిగేవాడు. ఆ- ఆ, అంటే నాగార్జున అన్న, లక్ష్మక్క చాలా బాగా అసోసియేటెడ్ మా ఫ్యామిలీకి. So young man with a great heart. యూజువల్గా ఏంటంటే పేరెంట్స్ యొక్క అలవాట్లు అందరూ ముందుకు కొనసాగించరు, ఎస్పెషల్లీ ఫ్రీ అనే దాంట్లో. కానీ this person is doing that. ఆయన పెద్ద, ఎంత పెద్ద ఆర్థోపెడిక్ సర్జన్ అయినా for me he's a small boy and I'm appreciating him from bottom of my heart. Arun, నువ్వు ఇంకా ఇంకా కొనసాగించాలి, ఎందుకంటే that is coming in your families. Please do continue that, because మనకి ఎన్ని పైసలు ఉన్నా ఈ ఎక్కడో అది పోతాయి, కానీ the blessings you come from the elders or anybody from God especially, that will really lead you to a very great success నాన్న. And I wish you all the best. And విషయం ఏంటంటే కా- కామినేనిలో జాబ్ చేసేటప్పుడు ఆయన, నేను కామినేనిలో పీజీ చేసేటప్పుడు ఈయన.
ఈ ఉచిత మోకాలు మార్పిడి కార్యక్రమం వారి మనవడు డాక్టర్ అరుణ్ రెడ్డి గారు, మిత్రులు సోదరుడు నర్సిరెడ్డి గారు, doctor Pullarao madam, doctor Anitha madam మరియు సత్యవతి హాస్పిటల్ డాక్టర్స్ రామ్ మనోహర్, చైతన్య అదే అందరికీ ఈ కార్యక్రమం, ఈ శస్త్రచికిత్స సక్సెస్ఫుల్ అయినందుకు చాలా సంతోషం. ముఖ్యంగా నేను ఇక్కడ ఆలోచించిన సేపు నా మైండ్ ఏంటంటే, మల్లు ఫ్యామిలీ నాకు ఒక నలభై ఏళ్ళ నుంచి బంధం అన్నమాట. వాళ్ళ నాన్నగారు నేను పక్క సెక్షన్, సేమ్ బ్యాచ్ మేట్స్ Nagarjuna Reddy నేను. తర్వాత వాళ్ళ ఊరు పూర్వము తుంగతుర్తి దగ్గర మామిళ్ళమూడ, మామిళ్ళమూడలో నా ఫ్రెండ్స్, నా క్లాస్మేట్స్, రూమ్మేట్స్ నలుగురు ఉన్నారు, కొలీగ్స్.
వివేక్ అనేది అట్లా ఒకటి. మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు మా బాబు కూడా ఆర్థ్రో సూర్యాపేట కావటం, పక్కన రాయనగూడెం, అన్నీ ఏంటంటే నాకు.